నార్సింగ్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. టౌన్ ప్లానింగ్ అధికారిని మణిహారిక 4 లక్షల లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. మంచిరేవుల్లో నివసించే వినోద్ అనే వ్యక్తికి చెందిన ప్లాట్ కు ఎల్ఆర్ఎస్ క్లియరెన్స్ కోసం మణి నిహారిక 10 లక్షలు డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారులు చెప్పారు. ముందస్తు ప్రణాళికలో భాగంగా వినోద్ నుంచి మొదటి విడతగా 4 లక్షల లంచం తీసుకుంటూ ఉండగా ఆమె పట్టుబడ్డారు. ప్రస్తుతం ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో మణి నిహారిక ఇంటితో పాటు కార్యాలయంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఈ ఘటనలో మున్సిపల్ వర్గాల్లో తీవ్ర కలకలం సృష్టించింది.
నీ మాటలు వినబడతాయి.
నమస్తే, నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad city.
మరి
Actually మాకు వారం రోజుల క్రితము ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ మంచిరేవుల నివాసి ఒక 1000 గజాలు ఎల్ఆర్ఎస్ కోసం అప్లై చేశాడు. ఇక్కడ ఎల్ఆర్ఎస్ ఫీజు కూడా కట్టాడు ఆల్రెడీ. తర్వాత రోజు ఇక్కడ పిలిపిస్తున్నారు. అతని ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసరు మణిహారిక అని చెప్పేసి ఆమె ఒక 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే అతను అంత ఇచ్చుకోలేను అది ఇది అంటే ఆఖరికి దాన్ని 4.5 లక్షల రూపాయలకి కుదించారు. 4.5 లక్షలలో అతను ఈ రోజు 4 లక్షల రూపాయలు తెచ్చి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు యాక్సెప్ట్ చేశారు. ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారే ఆ అమౌంట్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ డెస్క్ లో పెట్టించారు ఒక బ్యాగ్ లో. అది మేము సీజ్ చేశాము, అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఎవరెవరు ఉన్నారు?
దీంట్లో ఆమె ఎవరెవరు ఉన్నారని ఇంకా ఎంక్వైరీ చేయాలి. ఇప్పటికైతే ప్రస్తుతం ఒక్క ఆమె తీసుకున్నది డైరెక్ట్ గా. ఆమె డిమాండ్ కూడా ఆమె చేసింది.
గతంలో ఇంకొకరి దగ్గర తీసుకున్నారు సార్ ఇదే విధంగా?
లే, గతంలో అనేది ఇంకా మనం ఎవరైనా వచ్చి కంప్లైంట్ చెప్తే గానీ ఇక్కడ తెలుస్తుంది. మనం ఉన్న ఫైల్స్ అన్ని ఇప్పుడు చేయలేము. ఇప్పుడు ఈ కేసు ఈ రోజు వరకు మాత్రం ఈ కేసు విచారణ చేస్తాము. తర్వాత ఫర్దర్ గా 3-4 మంత్స్ కంటిన్యూగా ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో ఇంకేమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఎవరైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఇంకెవరి దగ్గర యాక్సెప్ట్ చేశారా, అవన్నీ ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అవన్నీ.
దేని పర్పస్ దేని పర్పస్?
ఎక్కడెక్కడ జరుగుతుంది? ఇక్కడేనా, వాళ్ళ ఇంటి మీద కూడా జరుగుతుంది?